హాయ్ ఫ్రెండ్స్, నేను Eluru లోని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గంగానమ్మ వారి సంబరాలు జరుగుతున్నాయి. అమ్మ నేను అమ్మవారికి పసుపు కుంకుమ, చీర జాకెట్టు, సల్దుపారము, వేడుపారము తీసుకొని అమ్మవారికి గు గుడికి బయలుదేరాము. వెళ్ళే దారిలో దేవుళ్ళ బొమ్మలు ఎంతో అందంగా పెట్టారు. ఆ బొమ్మలు చూసుకుంటూ అలా ముందుకు వెళ్ళాము. అమ్మవారి దగ్గరకు వెళ్ళి అమ్మవారికి సల్దుపారము, వేడుపారము అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాము. అమ్మవారికి నైవేద్యం సమర్పించేశాక అమ్మవారి గుడిలోకి వెళ్ళి అమ్మవారికి చీర జాకెట్టు, పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి అమ్మవారి ప్రసాదం తీసుకొని బయటికి వచ్చేసాము.
ఇది చూడు ఒకసారి.
ఇలాగ దగ్గరికి ఇటు చూడు, అంట చూడు. ఒకసారి ఉండు.
బయటికి వచ్చాక బయట ఉన్న గంగానమ్మ తల్లిని దర్శించుకొని అమ్మవారికి దండం పెట్టుకొని అక్కడే ఉన్న ఇంకా దేవుళ్ళను దర్శించుకొని దండం పెట్టుకొని ఫోటోలు దిగి మా వారు, నేను, అమ్మ, మా అమ్మాయి అందరం ఫోటోలు దిగి అమ్మవారిని చక్కగా దర్శించుకున్నాము. అలా వాటిని దర్శించుకొని ఇంకొంచెం ముందుకు రాగా అమ్మవారిని ఉయ్యాల్లో ఉంచారు. ఆ ఉయ్యాల ఊపి అమ్మవారికి దండం పెట్టుకొని ఫోటో దిగి ఇంటికి బయలుదేరి వచ్చేసాము.